ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మాఘమాసం విశిష్టత. మన భారతీయ సనాతన సాంప్రదాయం ప్రకారం ప్రతి మాసానికి ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. అయితే మాఘమాసం అంటే ఎంతో పవిత్రమైనది. ఎందుకంటే ఇది పుణ్యస్నానాలు, వ్రతాలు మరియు భక్తికి ఎంతో ప్రాముఖ్యం ఉన్న మాసం. ఈ మాసాన్ని ఎందుకు ఇంత విశేషంగా పూజిస్తారో తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియో మొత్తాన్ని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మాఘమాసం యొక్క ప్రత్యేకత. మాఘమాసం హిందూ క్యాలెండర్ ప్రకారం అంటే మన తెలుగు క్యాలెండర్ ప్రకారం పుష్యమాసం తర్వాత వచ్చే నెలని మాఘమాసం అంటారు. ఈ మాసంలో నదులు అంటే గంగా, గోదావరి, కృష్ణ, యమున ఇటువంటి పవిత్ర నదుల్లో స్నానం చేయడం అత్యంత శుభప్రదమైనదిగా చెప్పబడుతుంది. ధర్మశాస్త్రాలలో చెప్పబడినట్లు ఈ మాసంలో స్నానం, జపం, ధ్యానం మరియు దానం చేసేవారికి అనేక పుణ్య ఫలితాలు లభిస్తాయని తెలుసుకోవాలి. లక్ష్మీనారాయణులకు, శివపార్వతులకు ఎంతో ప్రీతికరమైనది ఈ మాఘమాసం. అఘము అంటే పాపము. పాపం లేకుండా చేసే ఈ నెలను మాఘము అంటారు. మాఘమాసంలో ఉదయం విష్ణు ఆలయాన్ని, సాయంత్రం శివ ఆలయాన్ని సందర్శిస్తే ఖచ్చితంగా మోక్షం కలుగుతుంది. మాఘమాసంలో చేసే స్నానాలకు ఎంతో పుణ్య ఫలితం వస్తుంది. మన నిత్య జీవితంలో స్నానం ఆచరించడం ఒక భాగమైతే, ఈ మాఘమాసంలో స్నానం ఆచరించడం వలన ఎంతో పుణ్యం చేకూరుతుంది. ప్రతిరోజు తెల్లవారుజామున అనగా సూర్యోదయానికి నలభై ఐదు నిమిషాల ముందుగానే స్నానం చేయాలి ఈ మాఘమాసంలో. మాఘమాసంలో చేసే దానాలకి అత్యంత ప్రాముఖ్యత ఉన్నది. ముఖ్యంగా మాఘ శుక్ల సప్తమి నాడు గుమ్మడికాయను, శుక్లపక్ష చతుర్థి నాడు వస్త్రాలను, దుప్పట్లు అనగా బెడ్షీట్లు, పాదరక్షలు దానం చేస్తే ఇహంలోనూ సుఖ సంతోషాలు, మరణానంతరం బ్రహ్మలోక ప్రాప్తి జరుగుతుంది శాస్త్రం ప్రకారం. అలాగే ఈ మాసంలో చెరుకు రసం, ఉసిరి దానాలు ఇస్తే ఎంతో పుణ్యఫలదాయకం. మాఘమాసంలో బంగారు తులసి దళాన్ని దానం చేయటం వలన అన్ని పాపాలు నశించి సకలాభీష్టాలు నెరవేరుతాయి.
మాఘమాసంలో ఆదివారాలు విశిష్టమైనవి. ఆదివారం నాడు సూర్యుడిని భక్తి శ్రద్ధలతో పూజించి ఆయనకిష్టమైన గోధుమతో చేసిన పదార్థాన్ని కానీ, తీపి పొంగలిని కానీ, పాయసాన్ని కానీ నైవేద్యంగా సమర్పిస్తే ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇంత పవిత్రమైన మాఘమాసంలో మనం కూడా స్నానం, ధ్యానం, జపం మరియు దానం చేయడం వల్ల మన జీవితాన్ని పుణ్యమయం చేసుకోవచ్చు. ఈ వీడియో గనక మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను మీ కామెంట్స్ రూపంలో తెలియచేయండి.